పల్లెబాట కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. అది కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ వీళ్ళందరూ అధికారులు అనమాట. అంటే సివిల్ స్థాయి అధికారులు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళబోతున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే వీళ్ళని ఎందుకు పంపిస్తున్నారు అనేది ఇక్కడ ప్రధానమైన మేజర్ ప్రశ్న. ఎందుకంటే గతంలో ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. ఒక కలెక్టర్ స్థాయి అధికారి లేదంటే ఒక ఎస్పీ స్థాయి అధికారి, అంటే ఇది సివిల్ సర్వీసెస్లో ఉన్న అధికారులు, అది కూడా వాళ్ళు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి సమస్యలు చేసుకోవడం తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళు తలుచుకుంటే ఇమీడియట్గా సమస్యను పరిష్కరించగలరు. అక్కడ వాళ్ళదే హయ్యర్ అథారిటీ కాబట్టి, వాళ్ళే సుపీరియర్ కాబట్టి, వాళ్ళే జిల్లా మెజిస్ట్రేట్ కాబట్టి చేయొచ్చు ఇమీడియట్గా. కాకపోతే దానికి సంబంధించి ఆ కేసు మొత్తం స్టడీ చేయాలి ఇమీడియట్గా. ఇప్పుడు ఎవరో ఒక సివిల్ వివాదం జరుగుతుంది, నా భూమిని ఆక్రమించుకొని పక్కోళ్ళు కట్టేశారండి అంటారు. దాని మీద ఇమీడియట్గా లేదు మీ అతని భూమి అతనికి ఇచ్చే అంటే కుదరదు. దానికి సంబంధించి వీళ్ళే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకోవాలి. మొత్తం అక్కడ ఆ స్థలం మొత్తం ఆ ల్యాండ్ వెంచర్ మొత్తం ఆ మ్యాప్ తెప్పించుకోవాలి. ఆ స్థలం ఎంత ఉందో కొలిపించాలి. ఎవరు వెనక్కి జరిగారు, ఎవరికి ముందుకు జరిగారు, ఎవరి స్థలం ఎవరిలో కలిసింది, ఇవన్నీ చూడాలి. అవన్నీ ఇమీడియట్గా అయ్యే ప్రాసెస్ కాదు. ఫైనల్గా మళ్ళీ అది అక్కడ లోకల్ ఎంఆర్ఓను అక్కడ ఎవరో ఉంటారు కదా లోకల్ అధికారులు, వాళ్ళే చేయాల్సి వస్తుంది, వాళ్ళకే అప్పచెప్తారు. కానీ ఫీడ్బ్యాక్ తెలుస్తుంది. ఒక పెద్ద స్థాయి అధికారి వెళ్ళినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఏంటని ఫీడ్బ్యాక్ తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడ ఈ ఫీడ్బ్యాక్ ద్వారా రేపొద్దున్న Chandrababu నాయుడు గారు తమ నిర్ణయాలను ఏమన్నా మార్చుకుంటారా అంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్నత స్థాయి అధికారులు వెళ్ళి తెచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా పరిపాలనలో మార్పులు చేర్పులు ఏమన్నా చేస్తారా, కీలక నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటారా? అది ప్రజాప్రతినిధులను పంపచ్చు, ఎమ్మెల్యేలను, కింది స్థాయిలో ఎంపీటీసీలు ఉంటారు, జడ్పీటీసీలు ఉంటారు. కాకపోతే వాళ్ళు పార్టీ పరంగా చేసేది వాళ్ళ దగ్గరికి ఆ పార్టీ వాళ్ళే తప్ప సాధారణ ప్రజలు రారు. ఇప్పుడు వైసీపీ సానుభూతి పరులు ఉంటారు, వాళ్ళు వచ్చి టీడీపీ నాయకుల గురించి దగ్గరికి వెళ్ళి చెప్తారా మా సమస్య ఉందని, వాళ్ళకి లోకల్గా తెలుస్తుంది వీళ్ళందరూ టీడీపీ వాళ్ళు మా మాట ఎందుకుంటారు. వీళ్ళకి కూడా తెలుస్తుంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు అడగరు. అందుకని అధికారులు పంపిస్తున్నారు. కాకపోతే అధికారులకి ఇది ఒక వేధింప అనేది కూడా ఒక చర్చ. ఎందుకు అంటే రాజకీయ నాయకులు వెళ్ళలేని చోట ఇప్పుడు అధికారులు వెళ్తే వాళ్ళని అందరూ 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు. మాకు తల్లికి వందనం ఇస్తా అన్నారు, ఎప్పుడు ఇస్తారు సార్, ఇంకా రాలేదు అంటారు. లాస్ట్ ఇయర్ ఇవ్వలేదు, అది ఇది కలిపేస్తారా? అంతకుముందు మే నెల నుంచే పింఛన్లు వేసేసారు కదా, 4,000 అందరికీ, 1,000 రూపాయలు పెంచేసి 6,000 వేసారు కదా, అలాగే ఇప్పుడు కూడా మాకు కూడా వేసేస్తారా? లాస్ట్ ఇయర్ది ఇప్పుడు కలిపి 30,000 వేస్తారా? మా ఇంట్లో నలుగురు ఉన్నారు అంటే 4 3 12, 1,20,000 వేస్తారా? ఇలాంటి రకరకాల ప్రశ్నలు వస్తాయి. దానికి ఏం చెప్తారు సమాధానం? ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందమ్మా, ఆలోచిస్తుంది, మీకు తర్వాత చెప్తాం అంటారు. లేదంటే అలా కుదరదు, ఇప్పుడు రాదు అంటే మళ్ళీ అక్కడ వ్యతిరేకత, అదిగో అధికారే రాదన్నారని చెప్పి అక్కడ ఏ సోషల్ మీడియాలో టక్మని ఒక బయట తీసి పెడతారు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియా వాళ్ళు కదా, సెల్ ఫోన్ పట్టుకుని వెళ్ళి వీడియోలు చేసేస్తూ ఉంటారు. మీడియా వాళ్ళే అవసరం లేదు, ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టేస్తారు, అది వైరల్ అయిపోతుంది. ఇప్పుడు అది ఒక రకంగా ఉద్యోగులకి ఇది ఒక అతిపెద్ద పరీక్ష. అది కూడా సివిల్ స్థాయి అధికారులకి, చిన్న స్థాయి అధికారులకి కాదు, పెద్ద స్థాయి అధికారులకి ఇది ఒక అతిపెద్ద పరీక్ష. వాళ్ళని పంపించడం, వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకోవాలనే Chandrababu నాయుడు గారి వ్యూహం, ఆలోచన ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం.